అంబేద్కర్కు నివాళులర్పించి రాజ్యాంగ పీఠిక చదువుతామంటే పర్మిషన్ లేదని నిర్బంధించటాన్ని సిపిఎం రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండించింది. కెవిపిఎస్ రాష్ట్ర కార్యదర్శి మాల్యాద్రిని గృహ నిర్బంధంలో పెట్టడం, నగర కెవిపిఎస్ నాయకులు నటరాజు, క్రాంతిబాబులను అరెస్టు చేసి మాచవరం పోలీస్ స్టేషన్కు తరలించటం ఇందుకు నిదర్శనమని సిపిఎం రాష్ట్ర కమిటీ పేర్కొంది. కేంద్ర ప్రభుత్వంతో సహా ప్రభుత్వాలన్నీ రాజ్యాంగ పీఠిక చదవమని పిలుపునిస్తే విజయవాడ నగర పోలీసులు మాత్రం ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లకు తరలించటం దుర్మార్గమని, రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజున నివాళులర్పిస్తామంటే నిర్బంధించడం సిగ్గుచేటని, ఇది భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ను అవమానించటమేనని, ప్రజాస్వామ్య హక్కుల్ని గౌరవిస్తామని చంద్రబాబు కొత్త ప్రభుత్వం ప్రకటించి ఆరు నెలలు కాకుండానే దాన్ని హరించటం మాట తప్పటమేనని సిపిఎం రాష్ట్ర కమిటీ విమర్శించింది. చట్టవిరుద్ధంగా అరెస్టు చేసిన పోలీసు అధికారులపై చర్యలు తీసుకోవాలని, ఇటువంటి అప్రజాస్వామిక చర్యలు పునరావృతం కాకుండా చూడాలని సిపిఎం రాష్ట్ర కమిటీ కోరింది.
ప్రజాస్వామ్యాన్ని లేకుండా చేయడంలో ప్రధానంగా ఈ రోజు జరిగిన ఒక నిదర్శనమే. ఒక పక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పించడమే కాకుండా భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందామని చెప్పి రాజ్యాంగం చదువుకో చదువుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో.
పెద్దలారా, ఈరోజు జనవరి ఇరవై ఆరో తేదీ మన రిపబ్లిక్ డే. రిపబ్లిక్ డే జరుపుకోవటం అనేది పౌరులందరికీ ఉన్న హక్కు. మనం వంద సంవత్సరాల పాటు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాడి స్వతంత్రం తెచ్చుకొని ఆ స్వాతంత్ర సంరక్షణకు రాజ్యాంగాన్ని రూపొందించుకొని మనకు మనం ప్రకటించుకున్న రోజు. ఆ రాజ్యాంగాన్ని ఆ రోజు రాజ్యాంగ పరిషత్తు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క అధ్యక్షతన మొత్తం రాజ్యాంగానికి రూపకల్పన చేసి ఈ రోజు వరకు భారతదేశంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్యం ఏదో ఒక రూపంలో కొనసాగుతుంది. ఒడిదుడుకులు ఎదుర్కొనైనా అంటే దానికి కారణం ఆ రాజ్యాంగం, అందులో ఉన్నటువంటి నిబంధనలు, అది రూపుదాల్చడానికి అవసరమైనటువంటి సుదీర్ఘ పోరాటం ముఖ్యమైన కారణం. ఈరోజు ఆ రాజ్యాంగానికే ప్రమాదం వచ్చింది. అందులో ఉన్న ప్రాథమిక హక్కుల్ని హరించి వేస్తున్నారు, అందులో ఉన్నటువంటి సామాజిక న్యాయానికి గండి కొట్టేస్తా ఉన్నారు. అసలు మొత్తం రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి ఆ స్థానంలో మనుధర్మాన్ని తీసుకొచ్చి పునరుద్ధరించాలనే ప్రయత్నం తీవ్రంగా జరుగుతున్నది. ఈ తిరోగమనం మూడు వేల సంవత్సరాలు వెనక్కి నెట్టేందుకు ప్రయత్నం జరిగే ఈ తిరోగమన చర్యలను ఎడ్డుకోకపోతే మనం ముందుకు పోలేం. ముందు మనం అడ్వాన్స్ కావటానికి సామాజిక న్యాయాన్ని, సమానత్వాన్ని, ప్రజాస్వామ్య హక్కుల్ని మరింత విస్తరింపజేసుకొని భారతదేశాన్ని ఒక మంచి భవిష్యత్తు కలిగిన దేశంగా రూపుదిద్దుకోవాలని అంటే ఈ రాజ్యాంగం పునాది మీద, ఈ స్వాతంత్రం పునాది మీదే మనం ఇంకొక అడుగు ముందుకు వేయాలి తప్ప ఈ రాజ్యాంగాన్ని ధ్వంసం చేసి వెనక్కి వెళ్ళి మరలా పురాతన కాలం నాటి ఆది మానవుడి స్థాయికి వెళ్ళలేము. ఈరోజు సనాతన ధర్మం పేరుతోటి కుల వ్యవస్థకు లేని గౌరవాన్ని కల్పించడానికి ప్రయత్నం జరుగుతున్నది. ఈరోజు ఒక్క దళితులు, ఆదివాసీలు మాత్రమే కాదు, దాంతోపాటు రైతులు, కూలీలు, కార్మికులు ప్రతి ఒక్కళ్ళకున్న ప్రాథమిక హక్కులను హరించేస్తున్నారు. కార్మికులకి యూనియన్ పెట్టుకునే హక్కు లేదు, వాళ్ళకు బేరవాడే హక్కు లేదు, ఉద్యోగ భద్రత లేదు, రైతులకు గిట్టుబాటు ధరలు అడిగే హక్కు లేదు, కౌలుదారులకి భూమి లేదు, వ్యవసాయ కూలీలకు ఉపాధి లేదు, మహిళలకి రక్షణ లేదు. వీళ్ళందరూ మన సహోదరులే. అందువలన సామాజిక న్యాయం కోసం ఈరోజు మనం అంకితమై పోరాడుతున్నామనంటే ఇది మొత్తం అన్ని వర్గాల ప్రజల యొక్క ఉమ్మడి కృషితోటి ఈ రాజ్యాంగాన్ని మనం పరిరక్షించుకోవాలి. అందుకు రాబోయే రోజుల్లో ఈ పోరాటాన్ని మరింత ముందుకు తీసుకుపోయి దీన్ని ధ్వంసం చేయాలన్న శక్తుల్ని ఒంటరి చేయటమే మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఇచ్చేటువంటి నివాళి. అందుకని రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ దీన్ని కాపాడుకోవటానికి అందరం ప్రతిజ్ఞ తీసుకోవాలని చెప్పని కోరుతూ సెలవు తీసుకుంటాం.